హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చా ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అర్థం మార్కెట్ వచ్చేసి యధావిధిగానే సాగుతుందండి మార్కెట్ అంతా అంత ఎక్కువగా రేట్లు ఏమి లేవు నార్మల్గానే ఏది రోజుట్లాగే రేట్లు అయితే జరుగుతుంది మార్కెట్ అనేది కొంచెం ఏదో కొద్దిగా మూమెంట్ అయితే కనబడి మూ మూడు రోజుల నుంచి మూమెంట్ ఏదో కొంచెం కనబడుతుంది అది ఇక మనం మిర్చి ధరలకు వెళ్ళబోయే ముందు వీడియో నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చెంది ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది మీ ఎంకరేజింగ్ ఇన్ సపోర్ట్ అంతా మాకు ఎంతో అవసరం కాబట్టి మేము రిక్వెస్ట్ మేరకు అయితే అడుగుతూ ఉంటాం అలాగే ఈరోజు తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి మిర్చి పద్నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందల వరకు అయితే డీలక్స్ అయితే జరిగింది పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అయితే జరిగింది అలాగే ఏసీ డీడి డి సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు పదివేల నుంచి పదివేల ఐదు వందలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ సింగంట క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది సింగంటా డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది ఏసీ టు సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది సూపర్ డీలెక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు అయితే జరిగింది డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఏసీ కుబేర క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు కుబేర క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగినాయి ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ పదివేల నుంచి పదివేల ఐదు వందలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పద పన్నెండు వేలు పదిహేను వేల ఐదు వందలు పదమూడు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మిర్చి ఆర్డర్లో ధరలు అయితే జరిగినాయి నెంబర్ ఫైవ్ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదు అలాగే ఏసీ స్పార్కు షార్క్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదహారు వేలు మార్కెట్ అయితే జరిగింది పదహారు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలైతే మార్కెట్ అయితే జరిగిందండి ఏసీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది త్రీ థర్టీ ఫైవ్ బ్యాడీకి మార్కెట్లో ఎక్కడ కనపడలేదు డీలక్స్ క్వాలిటీ అయితే ఏసీ త్రీ థర్టీ ఫోర్ సూపర్ అని క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది డైలక్స్ క్వాలిటీ మద్రాస్ పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందల మధ్యలో మార్కెట్ అయితే జరిగింది టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది టూ జీరో ఫోర్ త్రీ డైలక్స్ క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో ఎక్కడ కనపడలేదు సీడ్ బిఎఫ్ క్వాలిటీ పైన సంవత్సరం కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన మార్కెట్లో అయి కోల్డ్ స్టోరేజ్లో పెట్టినవి బిఎఫ్లు మార్కెట్లో ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు పది వేలు పదకొండు వేలు మార్కెట్ అయితే జరిగింది ఏసీ సీడ్ క్వాలిటీ ఫటికీ వచ్చే తాలు ఏసీ సీడ్ ఫటికి మంచి రంగులు సైజు ఉంటే మాత్రం ఐదు వేల నుంచి మార్కెట్ అయితే మీడియం మీడియం క్వాలిటీ వచ్చేసి ఐదు వేల నుంచి తాలు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు కొంచెం మంచి డీలక్స్ రంగులు ఉంటే మాత్రం ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఇది మార్కెట్ అలాగే ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే ఫటికి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు పది వేలు పదివేల ఐదు వందలు లాల్ కట్ ఉంటే మాత్రం పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది మార్కెట్ స్టడీ మార్కెట్టే మీడియం బెస్ట్లో ఎక్కువగా క్వాలిటీలు అయితే మార్కెట్లో ఉన్నాయి డీలక్స్ క్వాలిటీ అయితే సేల్స్ అయితే బాగానే ఉంది కాకపోతే మిర్చి డీలక్స్ క్వాలిటీలు అయితే అక్కడ కనపడట్లేదు అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సమయంలో యాక్టివేట్ చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బాయ్